వాళ్ళకి బిల్లులు ఇవ్వాలి. ఆ బిల్లులు కూడా ఎగ్గొడుతున్న కంపెనీ ఇది. వాళ్ళు.
జూబ్లీహిల్స్లోని నివాసంలో తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖను టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు మర్యాదపూర్వకంగా కలిసి సన్మానించారు. ఇటీవల బాధ్యతలు స్వీకరించిన తరువాత తొలిసారి హైదరాబాద్ పర్యటనలో భాగంగా జరిగిన ఈ భేటీ సౌజన్యపూర్వకంగా సాగింది. ఆలయాల అభివృద్ధి, భక్తుల సౌకర్యాల పెంపు, దేవాదాయ శాఖ టీటీడీ సమన్వయం వంటి పలు అంశాలపై ఇరువురు నేతలు సానుకూలంగా చర్చించారు. తెలంగాణలోని ప్రముఖ దేవాలయాల అభివృద్ధికి కేంద్రంతో పాటు టీటీడీ కూడా సమన్వయంగా పనిచేయడానికి సిద్ధంగా ఉందని బీఆర్ నాయుడు తెలిపారు. తెలంగాణ భక్తులకు తిరుమల సేవల్లో ప్రాధాన్యతతో కూడిన సదుపాయాలు కల్పించాలనే అంశంపై కూడా చర్చ జరిగినట్టు సమాచారం.